ఉంటాయి. ఆయనకు చాలా థాట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ పథకాలన్నీ పెట్టింది ఆయన కాబట్టి ఆయన పెట్టిన పథకాలని అమలు చేస్తున్నారు చంద్రబాబు. కానీ ఎందుకు సరిగ్గా అమలు మాట్లాడితే బాగుంటుంది. ప్రెస్ మీట్లలో పెడితే ఎవరికి అర్థం కాదు. అక్కడ ఫేస్ టు ఫేస్ ఆ రోజుల్లో chandrababu naidu గారు, రాజశేఖర రెడ్డి గారు అంటే అసెంబ్లీ ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంత బాగా వాక్ స్పీకర్ క్వశ్చన్ చేసేవారు ప్రతిపక్ష నేతగా chandrababu naidu సీఎం ఉన్నప్పుడు.
క్వశ్చనింగ్ చేయాలి.
chandrababu naidu కూడా అంతే ప్రతిపక్ష నేతగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మా ఇది ఒక సంప్రదాయం కాబట్టి ఆయన పాటిస్తే బాగుంటుందని. ఎందుకంటే జగన్ గారు ఇప్పటికీ ఆయన ఎందుకు ఓడిపోయారో అది తెలుసుకోవడం లేదు. ఇంకా డైలాగ్స్ ఎవరో రాసిచ్చారని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఈయనకి ఎవరు రాసిచ్చారు టూ పాయింట్ టూ అంటే కొంచెం హాస్యపదంగా అవ్వకూడదండి. ఎంతైనా మీరు ఆంధ్ర రాష్ట్ర మాజీ సీఎం కాబట్టి మీరు ఇంకా మంచి డెవలప్ అయ్యి అందరూ కూర్చుంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందితే బాగుంటుందని నా అభిప్రాయం అండి.
అంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ పార్టీలో ఉన్న మెయిన్ క్యాడర్, మెయిన్ క్యాండిడేట్ ఎవరంటే ఖచ్చితంగా విజయసాయి రెడ్డి.
విజయసాయి రెడ్డి గారు.
సో అలాంటి ఒక మెయిన్ పిల్లర్ పోయినప్పుడు బాధపడాల్సింది పోయి ఈ విధంగా మారడం కరెక్టా అనేది కొంతమంది క్వశ్చన్
నేను అదే చెప్తున్నా, వెళ్ళి విజయసాయి రెడ్డి గారితో కానీ మాట్లాడి ఇప్పుడు అందరూ బొత్స సత్యనారాయణ గారు కూడా వెళ్ళిపోతున్నారు అని చెప్తున్నారు. ఆయన కూడా ఒక ఎప్పుడో వాళ్ళ డాడీ టైం నుంచి ఉన్న మనిషి. వీళ్ళంతా సీనియర్ వాళ్ళంతా వన్ బై వన్ వెళ్ళిపోతే వైసీపీ ఇంకేమి ఉండదు. ఈ ఇంకా రోజా గారు అండ్ కొడాలి నాని వీళ్ళ వల్లే అసలు ఓడిపోయారు జగన్ గారు. వాళ్ళ నీట్గా ఉండింటే ఈరోజు జగన్ గారు కూడా సీఎంగా చూసే వాళ్ళ అర్హత ఉండేది. కానీ అది తెలుసుకోకుండా ఆ మంత్రుల్ని ఖండించకుండా ఇంకా వాళ్ళతోనే పోతున్నారు. చూడాలి, ప్రజలు ఆల్రెడీ రిజల్ట్స్లో చూశారు. ప్రతిపక్ష నేతకు కూడా ఆయన సక్సెస్ అయితే రాబోయే రోజుల్లో ఆయన మళ్ళీ సీఎం అయ్యే ఛాన్స్ ఉందని నా అభిప్రాయం అండి.
ఉంటుంది.